కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 11 నెలలైనా ఇంతవరకు మునుగోడు రీజనల్ రింగ్ రోడ్ హామీ అమలు కాలేదని విమర్శించారు బీఆర్ఎస్ mlc kavitha. సమస్య పరిష్కారం కోసం బాధితులు ధర్నాలు, నిరసనలు చేపట్టినా సీఎం వారితో మాట్లాడి సమస్య పరిష్కరించకపోవడం దారుణమన్నారు. సీఎం తన మాటకు విలువ ఇచ్చి తక్షణమే ట్రిపుల్ ఆర్ బాధితుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఖమ్మంలో ఏర్పాటు చేసిన బీసీ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్తూ మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్లో మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డితో పాటు కార్యకర్తలతో కాసేపు మాట్లాడారు కవిత.
ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఆనాడు వచ్చి ట్రిపుల్ ఆర్ సమస్యనే లేకుండా చేస్తా నేను, మమ్మల్ని గెలిపించండి, మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రిపుల్ ఆర్ ని మీ గ్రామాల నుంచి వెళ్లకుండా చేస్తామని చెప్పింది. కానీ గెలిచి 14 నెలలు అవుతున్న ట్రిపుల్ ఆర్ కి సంబంధించినటువంటి బాధితులకు ఎవరికైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఇంతవరకు వాళ్ళు 2000 మంది పైచిలుకుతో కలెక్టరేట్ ముట్టడి చేసినా కూడా కనీసం వాళ్ళని పిలవడం కానీ మాట్లాడడం కానీ చేయకపోవడం అనేది దారుణం. మీరు ఇచ్చినటువంటి మాటకు నిలబడి గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే ట్రిపుల్ ఆర్ బాధితులను పిలిపించుకొని మాట్లాడి వారి సమస్య పరిష్కరించవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రాజగోపాల్ రెడ్డి గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.